హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. డబ్బు ఈ కాలంలో డబ్బు అనేది చాలా విలువైనది. ఎంత విలువైనదంటే మనిషికి మనిషి తోడు కంటే మనిషికి డబ్బు తోడే చాలా అవసరమైపోయింది. మన పెద్దవాళ్ళు మన జీవితంలో చాలా విలువైనది ఏంటి అని అంటే కాలం అని చెప్పేవారు. ఇప్పుడు కాలంతో పాటు డబ్బు కూడా చాలా ఇంపార్టెంట్. గడిచిపోయిన కాలాన్ని మనం ఎలానో తీసుకుని రాలేము, కానీ మనం ఖర్చు చేసిన ప్రతి రూపాయిని మళ్ళీ మనం మన అకౌంట్లోకి చేర్చుకోవచ్చు. అది ఎలా అబ్బా అనుకుంటారా? అది మన చేతుల్లోనే ఉంది. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చు చేసుకుంటూ ఉండాలి. వచ్చే ఆదాయం నుండే పొదుపు కూడా చేసుకోవాలి. వచ్చిన ఆదాయంలో ఎనభై శాతం మనం ఖర్చు చేస్తే ఇరవై శాతమైనా మనం పొదుపు చేసుకోవాలి. మన పిల్లలు చిన్నతనంలో ఉన్నప్పుడు మాత్రమే మనం ఎంతవరకు అయితే అంతవరకు పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. పిల్లలతో పాటు మన ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం పొదుపు చేయటం కాదు కదా, మనం పొదుపు చేసిన ప్రతి రూపాయిని కూడా వాళ్ళ గురించి ఖర్చు చేయడానికే సరిపోతుంది. అందుకే ముందు చూపుతో మనం ఇప్పటి నుంచే ప్రతి రూపాయిని పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. గడిచిపోయిన కాలం గురించి, ఖర్చు చేసిన డబ్బుల గురించి మనం ఆలోచించడం వృధా. కనుక ఇప్పటి నుంచైనా మనకు వచ్చే ఆదాయంలో నుండి ఎంతవరకు మనం పొదుపు చేయగలము అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఆదాయం అందరికీ ఒక్కలా ఉండవు, ఖర్చులు కూడా ఒక్కలా ఉండవు. ఆదాయాన్ని బట్టి ఖర్చులు కూడా ఉంటాయి. ఒకటి మాత్రం చెప్పగలను, మనకు వచ్చే ఆదాయం నుండి కనీసం పది పర్సెంట్ అయినా మనం సేవ్ చేసుకోగలిగితే మన భవిష్యత్తు, మనతో పాటు పిల్లల భవిష్యత్తు కూడా బంగారు బాట వేయవచ్చు. కాదు, మనకు వచ్చే ఆదాయం మొత్తం ఖర్చు అయిపోతుంది అనుకుంటే మాత్రం మన జీవితం ఎలానో గడిచిపోతుంది, కానీ పిల్లల భవిష్యత్తుకు మాత్రం మనం ఏమీ చేయలేము. ఈరోజు నేను పాతిక వేలు జీతం వచ్చే వాళ్లకు బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా నేను చెప్పినట్లు ఖర్చులు అందరికీ ఒకలా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. కనుక ఈ బడ్జెటే ఫాలో అవ్వండి అని అయితే నేను చెప్పటం లేదు, మీకు ఒక ఉదాహరణగా నేను చెప్తున్నాను. మీ ఖర్చులను బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నెలలో మనకు పాతిక వేలు జీతం వచ్చిందనుకోండి, ఐదు వేలను మనం పొదుపు కింద పక్కకు తీసి పెట్టేయండి. ఇరవై వేలను మాత్రమే మన జీతంగా అనుకోండి.
ఈ ఐదు వేలు సేవింగ్స్లో పెట్టుకోండి, లేదా బ్యాంక్లో ఆర్డీ వేసుకోండి, చీటీలు కట్టుకోండి. ముందు వీడియోలో చెప్పినట్లుగా చిట్టీ కంటే ఆర్డీ వేసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. మనకు ప్రతీ నెల కొన్ని ఖర్చులు మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. అవి ఇంటి రెంట్, సరుకులు, మనకు కావలసినవి తెచ్చుకోవటానికి ఇంట్లోని ఏదైతే మనం యూజ్ చేస్తామో వంటగదిలో వాటిని మాత్రమే తెచ్చుకుంటే అక్కడ వరకు కొంత ఖర్చును మనం తగ్గించవచ్చు. ఇంటి అద్దెని ఎలానో తగ్గించలేము కనుక మనం తెచ్చుకునే వాటిలోని కొన్ని ఎందులో తగ్గించుకోగలము అని వాటిలో తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం పాతిక వేలు జీతం వచ్చినప్పుడు ఐదు వేలు పొదుపు చేసేస్తే ఇరవై వేలు మాత్రమే జీతం అనుకున్నప్పుడు మన ఇరవై వేలు జీతంలోని ఇంటి అద్దె మనం పదివేలకి ఎనిమిది వేలకి వెళ్ళలేం కదండి. కనుక ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ ఇంటి అద్దె ఉన్నది చూసుకోండి. ఇంకొక బెస్ట్ టిప్ చెప్పనా అండి, పిల్లల స్కూల్కి హస్బెండ్ ఆఫీస్కి రెండింటికి కొంచెం దగ్గరలో ఉన్న ఇల్లు తీసుకోండి. దానివలన మీకు పెట్రోల్ ఖర్చులు కానీ ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ మీకు మిగులుతాయి. రెండింట్లో ఏదో ఒకటి కలిసి వచ్చినా మనకు ఎంతో కొంత మిగులుతుంది కదా. నేను వేసే బడ్జెట్లోని కొన్ని అత్యవసరమైనవి ఉంటాయి, కొన్ని మనం స్కిప్ చేసేవి కూడా ఉంటాయి. వీటిలో మీకు ముఖ్యమైనవి ఏంటి అనేది చూసుకొని వాటిని ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి. నేను రాసుకుంటున్నాను కదా, ఇంటి అద్దె, సరుకులు, కరెంటు, ఫీజు, పాలు, కూరగాయలు, మొబైల్ రీఛార్జీలు, ముఖ్యంగా గ్యాస్. వీటన్నిటితో పాటు ఎమర్జెన్సీ ఫండ్గా ఎంతో కొంత కొంచెం పక్కకు తీయండి. తీయలేమో అనుకున్నప్పుడు ఆ ఐదు వేలలోంచి ఖర్చు చేసుకోవచ్చు. ఈ ఐదు వేల రూపాయలని మొత్తంగా ఒక దగ్గరే మనం ఇన్వెస్ట్ చేయకుండా ఒక వెయ్యి రూపాయల ఆర్డీలోని, ఒక వెయ్యి రూపాయల ఇన్సూరెన్స్, ఇంకొక వెయ్యి రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్, అలా మీరు డివైడ్ చేసుకొని ఒక్కొక్క దానిలో ఇన్వెస్ట్ చేసుకోండి. దానివల్ల మనకు ఏదో ఒకటి హెల్ప్ఫుల్ అవుతుంది తప్ప ఆ డబ్బులను అయితే మనం వేస్ట్ చేయము. చిట్స్ వేసే కంటే మాత్రం బ్యాంక్ ఆర్డీస్ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ దాచుకోవడం చాలా ఉత్తమం. ఇంటి అద్దె ఐదు వేల నుండి ఆరు వేలు, అంతకుమించి ఎక్కువ అద్దె అయితే మాత్రం మీరు దిగొద్దండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు దొరుకుతాయి. ఆరు వేల వరకు చూసుకొని ఇంటి అద్దెని దిగండి. తర్వాత మనకు నెలకు సరిపడే సరుకులు రెండు వేల ఐదు వందల రూపాయలకు మించి తెచ్చుకోవద్దండి. అంటే నేను వాడొద్దు అని నేను చెప్పను. మీరు ఏదైతే ఎక్కువగా వాడుకుంటారో, మీకు ఏదైతే ఇంపార్టెంట్ అది మనం వేస్ట్ చేయకుండా మనం వాడుతున్నామా లేదా అనేది చూసుకొని లిస్ట్ అవుట్ చేసుకొని సరుకులను తీసుకొని రండి. ఎంతైతే మనకు సరిపడుతుందా అనేది మనకు తెలుస్తుంది కదా వంటింట్లో. మన ఆడవాళ్లకు ఎక్కువ ఖర్చు అయ్యేది వంటింట్లోనే, అది మన చేతిలోనే ఉంటుంది కనుక మనం చేసినట్లే పొదుపు ఇంకెవ్వరూ కూడా చేయలేరు. ఇక కరెంట్ బిల్ ఐదు వందల రూపాయలు వేస్తున్నాను. మనం ఎక్కడైతే ఉంటామో ఆ రూమ్లో లైట్ వెలిగితే సరిపోతుంది. మనం బెడ్రూమ్ అనేది రాత్రి మాత్రమే యూజ్ చేస్తాము. ఎప్పుడైతే పడుకోవడానికి వెళ్తామో అప్పుడు మాత్రమే యూజ్ చేసుకుంటే అక్కడ కరెంట్ సగానికి సగం కరెంట్ బిల్ అనేది తగ్గిపోతుంది. అనవసరమైన కరెంట్ బిల్ అనేది పెంచుకోకండి. ఇక పిల్లల స్కూల్ ఫీజు రెండు వేలు వరకు తీసుకోండి. పాలు పదిహేను వందలు, కూరగాయలు పదిహేను వందలు, మొబైల్ రీఛార్జ్ కానీ టీవీ రీఛార్జ్ కానీ ఐదు వందల రూపాయలు, గ్యాస్కి వెయ్యి రూపాయలు, పెట్రోల్ రెండు వేలు, నాన్ వెజ్ తినేవాళ్ళైతే నెలకు వెయ్యి రూపాయలు తీసుకోండి. ఇక పళ్ళు తినేవాళ్ళు ఐదు వందలు వేస్తున్నాను. వేస్ట్ చేయకుండా తినాలి. వాటికి ఐదు వేలు ఐదు వందల కంటే ఎక్కువే అవ్వచ్చు, కానీ నేను మినిమం టు మినిమం ఐదు వందలు వేస్తున్నాను. మొత్తంగా ఇక్కడ మనకు చూసుకుంటే పంతొమ్మిది వేలు అవుతుంది. ఇందులో ఇంకా మనకు వెయ్యి రూపాయలు మిగులుతుంది. ఈ వెయ్యి రూపాయలని ఎమర్జెన్సీ ఫండ్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎమర్జెన్సీ ఫండ్లోని మనకు హాస్పిటల్స్ కానీ, ఇక ఏదైనా ఫంక్షన్స్ సడన్గా తగలవచ్చు, ఫ్రెండ్స్ సడన్గా మనకు ఫంక్షన్స్ కానీ బర్త్డేస్ కానీ ఇన్వైట్ చేయవచ్చు. దాన్ని కూడా నేను ఎమర్జెన్సీ ఫండ్లోకి నేను యూజ్ చేస్తానండి. ఆ వెయ్యి రూపాయలని పక్కన పెట్టుకొని ఈ విధంగా యూజ్ చేస్తాను. ఇందులో మనం ఇంకొకటి తగ్గించుకోవచ్చండి. గ్యాస్ అనేది మనం కొంచెం పొదుపు చేసి వాడుకుంటే రెండు నుండి మూడు నెలల వరకు మనకు వస్తుంది. ముందుగా మనం అనుకున్నట్లు స్కూల్ని కానీ హస్బెండ్ ఆఫీస్ కానీ ఇద్దరిలో ఎవరో ఒకరిది ఇంటికి దగ్గరగా ఉండేటట్లు చూసుకుంటే పెట్రోల్ ఛార్జెస్ కానీ ట్రావెల్ ఛార్జెస్ కానీ అక్కడ మనకు చాలా వరకు తగ్గుతాయండి. అక్కడ మనం రెండు వేల దగ్గర వెయ్యి రూపాయలు అయితే వేసుకోండి. ఇంతకుముందు అందరూ కూడా నడిచి వెళ్ళేవారు, కానీ ఇప్పుడు ఈ ఉన్న ట్రాఫిక్లో మనం నడిచి వెళ్ళటం కూడా అంత సేఫ్ కాదు. దాని గురించి మనం ఎవరం నడవటం అనేది ఆపేసాము. ఈ గ్యాస్, పెట్రోల్ అనేది మనం తగ్గించుకోవచ్చు, కానీ మిగిలిన వేటిని మనం తగ్గించలేము. ఇంకా మనకు ఇయర్లీ బోనస్ ఏమైనా వస్తే మాత్రం వాటిని పిల్లల స్కూల్ ఫీజెస్కి, మనకు మెడికల్కి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మార్కెటింగ్ చేసే జాబ్లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళ టార్గెట్ రీచ్ అయితే ఇన్సెంటివ్స్ అయితే వస్తాయి. సో వాటిని ఖర్చు చేయకుండా పిల్లల స్కూల్ ఫీజెస్కి మనం యూజ్ చేసుకోవచ్చు. అన్ని రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి కదండి. సో ఇక్కడ ఇంటి రెంట్ని కూడా మనం ఐదు వేలు మాత్రమే ఉండేలా చూసుకుంటే ఇంకొక వెయ్యి రూపాయలు మనం సేవ్ చేసుకోగలము. ఇక ఐదు వేలకు ఇంటి రెంట్ ఎక్కడ దొరుకుతుంది, ఎవరు ఉంటారో అని అనుకోకండి. మన బడ్జెట్ని బట్టి మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. కనుక ఐదు వేల రూపాయలు ఇంటిని మీరు చూసుకోండి. ఇరవై ఇరవై వేలు అద్దె వచ్చినప్పుడు మనం పదివేలు అద్దెలో ఉండి పదివేలను ఇంటికి ఖర్చులు చేయలేం కదా. కనుక ఐదు వేలను మాత్రమే ఉండేటట్లు చూసుకోండి. ఇంకా తప్పదు అనుకుంటే మాత్రం ఆరు వేలు ఉండే ఇంటి అద్దెని చూసుకోండి. మనం పిల్లలకు కూడా ఖర్చులు అనేవి తగ్గించేయాలి. బయట స్నాక్స్ కానీ ఇంకా జంక్ ఫుడ్స్ కానీ ఇలాంటివి ఇవ్వకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే వాటిని కూడా మనం చాలా వరకు ఖర్చు తగ్గిస్తున్నట్లే. ఇంకా ఈ ఐదు వేల్లో నేను చెప్పినట్లుగా మీరు ఎల్ఐసి కానీ ఆర్డీలు కానీ పే చేసుకుంటున్నట్లయితే అందు నుండి ఒక వెయ్యి రూపాయలు మాత్రం నాలుగు వేలను వాటి ఖర్చు చేసి ఇంకొక వెయ్యి రూపాయలని మాత్రం పక్కన పెట్టుకోండి. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఫండ్గా మనకు వెయ్యి రూపాయలు అయితే సరిపోవు, దానికి యాడ్ చేసుకుని రెండు వేలు అయితే మనకు సరిపోతాయి. ఎందుకంటే బర్త్డేస్, యానివర్సరీ అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. పిల్లల్ని మనం అప్సెట్ చేయలేం కనుక వాటిని మనం ఖర్చు చేయవచ్చు. లేదు హెల్త్ ఇష్యూస్ అనేవి ఇప్పుడు చాలా కామన్గా అయిపోయాయి కనుక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్తున్నానండి. హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం తప్పకుండా అందరూ కూడా తీసుకోండి. కొంతమందికి ఆఫీస్లోని శాలరీలో కట్ అయిపోతుంది, మిగిలిన ఇంట్లో వాళ్ళకి మాత్రం ఇన్సూరెన్స్ అనేది కంపల్సరిగా తీసుకోవడం మర్చిపోకండి. నేను చెప్పినట్లే బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి అనేది అయితే ఏమీ లేదండి. మీకు ఒక ఐడియా గురించి అని చెప్పి నాకు ఇంట్లో దేనికైతే ఖర్చు అవుతాయి, అది ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, కానీ ఇంపార్టెంట్గా ఏముంటాయని లిస్ట్ అవుట్ అయితే మీకు చేసి చూపించాను. ఇందులో కొన్ని మిస్ అవ్వచ్చు, మీకు ఏవైనా మిస్ అయ్యింది అనిపిస్తే వాటిని కూడా యాడ్ చేసుకొని నెలకు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక్కసారి రాసుకోండి. దాన్ని బట్టి మనం ఖర్చును పెంచుకోవాలా తగ్గించుకోవాలా, పొదుపుని మనం ఇంకా ఐదు వేల నుండి మూడు వేల వరకు చేసుకోవాలా, లేదు ఇంకొంచెం ఎక్స్ట్రా మనం పొదుపు చేయగలమా అనేది మనకే తెలుస్తుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రం పొదుపు చేయడానికి ప్రయత్నించండి. మగవాళ్ళు బయటకు వెళ్ళి కష్టపడి వచ్చే డబ్బులను మనం చీరలకు, ఇంట్లోని అలంకరణ వస్తువులకు వేస్ట్ చేయకుండా వచ్చిన డబ్బుల్లోండి ఎంతో కొంత మనం కూడా పొదుపు చేస్తే వాళ్లకు సంతోషంగా ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎంతో కొంతమందికి యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇంకా మంచి Money saving tips అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు ఇంకా మంచి మోటివేషన్గా ఉండి మంచి మంచిగా బడ్జెట్ ప్లాన్స్ అనేవి మీకు చెప్తూ ఉంటాను. సో ప్లీజ్ కోఆపరేట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూసి లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఎప్పుడైనా దేని గురించి అయినా ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి. అది మనీ విషయంలోనే కాదండి. ఏదైనా ఒక పని మనం మొదలు పెడుతున్నాము అని అంటే ఏ విధంగా మొదలు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది మనం ఒక ప్లాన్గా వెళ్ళాలి. అప్పుడే ఏ పని మొదలుపెట్టినా మనం ఏది చేయాలనుకున్నా సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది.
మనకు వచ్చే ఆదాయం తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు, కానీ మనం చేసే ఖర్చు మన ఆదాయానికి లోపలే ఉండాలి. ఆదాయానికి మించి ఉంటే మాత్రం అప్పుల పాలైపోతాము. మనకు అవసరానికి ఒక్కరు కూడా హెల్ప్ చేయరు. మనం కష్టంలో ఉన్నాము అని అంటే మనకు సహాయం చేయడానికి ఒక్క రూపాయి కాదు కదా, మాట సాయం చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. అందుకనే ఒకరి దగ్గర చేయి చాచకుండా, ఒకరి ఒకరి దగ్గర మన సహాయం తీసుకునే రోజు రాకుండా ముందుగానే మనం మేల్కొందాము. Thank you for watching.